ఆర్జీ వన్ ఏరియాలోని సెక్టార్ టూ సింగరేణి హైస్కూల్ను బుధవారం ఉదయం గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీ నాయకులు తనిఖీ చేశారు. స్కూల్ పరిసరాలను పరిశీలించడంతో పాటు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఏ పోషం మాట్లాడుతూ తాగునీటి ట్యాంకులను శుభ్రం చేయించకపోతుండడం మూలంగా విద్యార్థులు అనారోగ్యాల బారిన పడే ప్రమాదం పొంచి ఉందని సూచించారు. నాణ్యత లేని ఆహారం పిల్లలకు వడ్డిస్తుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచే విధంగా తగు చర్యలు చేపట్టాలని యాజమాన్యాన్ని కోరారు. విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా తరగతి గదులను విస్తరించాలని, లేదంటే అదనపు గదులను కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ కాంచెల్లి మొదలుకుంటే వాటర్ ట్యాంక్ వాళ్ళు వంటలు చేసే పొయ్యిలు ఎప్పుడో నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఉన్న ప్ర ప్రకారంగా ఇది ఈ స్కూలు పరిస్థితి ఉన్నది. ఆ బియ్యం చక్కగా లేవు, అక్కడ ఉన్నటువంటి కూరగాయలు చక్కగా లేవు, అన్నీ ఏది కూడా కరెక్ట్ లేదు, వాటర్ చక్కగా లేదు. చుట్టుపక్కల మొత్తం చెత్త కుప్పలు ఉన్నాయి. క్లాసెస్ నడుస్తున్నాయని ఆ గోడల పోటీ బయట సైడ్ మొత్తం చెత్త కుప్పలు ఉన్నాయి, గడ్డి ఉన్నది, చెత్త చెదారం అంతా. ఇది స్కూలు లాగా లేదు, ఒక అంటే స్కూలు లాగా లేకుండా ఇది ఒక అంటే అడవిలాగా ఉన్నది. కొట్టిపడేసిన చెట్లు, చెత్త ముక్కలు, ఇది ఈ పరిస్థితి ఉన్నది. సింగరేణి యాజమాన్యము దీన్ని పట్టించుకొని ఇవాళ మనము C B S syllabus, central syllabus Singareni యాజమాన్యం ఇవాళ ప్రొవైడ్ చేస్తూ ఉంటే మరి ఈ ప ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్కూల్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ మేము క్లాస్ రూమ్ అన్నీ కూడా చూసినాం. క్లాస్ రూములు బాగానే ఉన్నాయి, ఫ్యాకల్టీ కూడా పిల్లలు చెప్తున్నారు బాగానే ఉన్నదని, ఇంకా మెరుగుపరచవలసిన అవసరం ఉన్నది. ఇక రూమ్స్ తక్కువ ఉన్నాయన్నారు పిల్లలు, కొంతమంది పిల్లలు క్లాస్ రూములు తక్కువ ఉండి కింద కూర్చుంటా ఉన్నారు. ఏ ప అంటే రూములు పెంచవలసిన లేక పక్కకే మన సేవ అదే భవనం ఇంతకుముందు సిక్ హాస్పిటల్ ఉండే అలా కొన్ని రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక ఈ గేటు ఓపెన్ చేసుకున్నట్టు ఆ రూములు కూడా మన స్కూల్ కింద వాడుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఇలా ఆర్జీవన్లు ఉన్న సింగరేణి యాజమాన్యము దీన్ని పట్టించుకో పూర్తి స్థాయిలో సివిల్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్. ఇక్కడ సివిల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సూపర్వైజర్లు కానీ ఆఫీసర్లు కానీ దీన్ని చూడకపోవడం వల్ల ఇక్కడ వాళ్ళ వర్క్ మెన్లు పెట్టినప్పటికైనా వాళ్ళు పని చేయక నీట్నెస్ లేకుండా ఇంత ప్రాబ్లం అవుతున్నది. మరి వర్షాకాలంలో ఈ నీళ్ళాగి చెత్త చేదారం ఇది అంతుంటే దోమలు ఈగలు జమ అయ్యి ఇలా పిల్లలు ఇక్కడ చేసే స్టాఫ్ కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది, రోగాల బారిన పడే ప్రమాదాలు ఉన్నాయి, ఉదయకు జరుగుతూనే ఉంటాయంటే మరి ఇలా సివిల్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం పట్టించుకోవాలి. అలాగే గవర్నమెంట్ ఏదైతే మధ్యాహ్న భోజనం ఇస్తూ ఉన్నారో ఆ మధ్యాహ్న భోజనం పనిచేసే వారికి సరైన జీతాలు లేవట, వాళ్ళకు మూడు నెలలు నాలుగు నెలలు అయినా వాళ్ళ పేమెంట్ వస్తలేవు. ఆ రైస్ బాగలేవు, వాళ్ళు ఇచ్చినటువంటి పప్పులు బాగలేవు. అవన్నీ కూడా మరి ఇక్కడ సంబంధించినటువంటి కమిష కమిషనర్ కాబట్టి దానికి సంబంధించినటువంటి అధికారులు అధికారులు కూడా దాని మీద పూర్తి స్థాయిలో మరి వాళ్ళు తనిఖీ చేసి మంచి రైస్ సప్లై చేయాలని, మంచి కూరగాయలు సప్లై చేయాలని.
రేవంత్ రెడ్డి వేయాలి మాకు.
రేవంత్ రెడ్డి వేయాలి.
రేవంత్ రెడ్డి కలెక్టర్కి వస్తుంది మొత్తం సంవత్సరం బిల్లు.
ఆ,
కలెక్టర్ మాకు విడుదల చేయాలి, ఎత్తలేడు.
ఆ, ఆ,
పిల్లలకి ఏం బిల్లు పెంచుతలేడు, ఏది ముట్టినా అగ్గి కురుతుంది.
ఏది లేదు.
మరి ఏం చేయాలి?
ఆ.
ఎవరో చెప్పుకోవాలి?
పాపం గ్యాసు లేదు, ఏది లేదు, గ్యాసు
ఊని తప్ప మాకు ఏ బలం లేదు.
ఆహా, ఇప్పుడు వీళ్ళు
లేదు, గీసు లేదు, ఏది లేదు,
ప్రతి దానికి ఊనియకే చెప్పుకుంటున్నాం.
మీరు
గంజులు లేవు, అన్నీ కొనుక్కొచ్చుకుంటా ఆమె
గంజులు గంజులు ఇయ్యలే,
మీరే కొనుక్కొస్తారా?
ఆమె కొనుక్కొచ్చుకుంటు పాపం.
గాసులు ఇయ్యలే, ఏది ఇయ్యలే.
మాట్లాడు ఇట్లా.
మీటింగులు పెట్టుడు, అక్కడ ధర్నాలు చేసుడు, ఏది లేదు.
ఆ.
ఏం చేస్తాం?
గంజులు లేవు ఆమెకు, పల్లెలు లేవు, కట్టెలు
ఆ, మరి ఎట్లా ఇప్పుడు మీరు?
మాకు అంటే ఎవరు సార్ ఇవ్వాలి?
అన్నీ కొనుక్కొచ్చుకుండే.
ఇరవై రెండు సంవత్సరాలు చేయబట్టి గదే వేతనం వెయ్యి రూపాయలు చేసినాం.
అన్నిట్లో బాధపడుతుంది పాపం.
మొన్న కేసీఆర్ రెండు వేలు పెంచిండు.
నేను పని చేస్తాను కదా సారు.
రెండు సార్లు ధర్నా చేస్తే కేసీఆర్ రెండు వేలు పెంచితే గవే రెండు వేలు ఎత్తాడు. ఆ రెండు వేలు అయినా ఇప్పుడు గతి లేవు మాకు.
నాకు అవే బియ్యం ఇస్తారు, అక్కడి నుంచి వచ్చినాయి సార్ అవి.
మీరు అంగన్.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు గౌస్, తొడుపునూరి రమేష్, మద్దెల దినేష్, రామచందర్, ప్రీతం, ప్రేమ్, సారయ్య, కొమరయ్య, రమేష్, సురేష్, తిరుపతి నాయకులు పాల్గొన్నారు.